హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చేయండి ఎలా వచ్చిందో కూడా. ఈరోజు వచ్చేసి తోటకూరతో కర్రీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. కర్రీ అనొచ్చు, ఫ్రై అనొచ్చు, వేపుడు అనొచ్చు, ఏదైనా ఓకే అండి. ఫస్ట్ అయితే పెసరపప్పు తీసుకున్నానండి. పెసరపప్పు తీసుకున్నాను. తీసుకొని వాటిని అయితే బాగా ఒక్క టెన్ మినిట్స్ దాకా అయితే నాననివ్వాలి. బాగా పెసరపప్పు అనేది బాగా కడిగి పెట్టుకోవాలండి. ఒక రెండు సార్లు నీళ్ళు పోసేసి కడిగేసి నేనైతే ఒక టెన్ మినిట్స్ నాననిచ్చానండి. ఈ లోపు మనమైతే తోటకూర కట్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే తోటకూరను బాగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలండి. ఎప్పుడైనా సరే ఆకుకూరలను అయితే ఇసుక ఉంటుంది కదా. ఇది వచ్చేసి మా టెర్రస్ పైన కాసినదండి, ఫ్రెష్గా ఉంది. ఇప్పుడిప్పుడే కోసుకొచ్చాను. కోసుకొచ్చిన వెంటనే ఇలా కూర చేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆకుకూరలు కూడా ఎన్నో పోషకాలు ఉంటాయి కదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పిల్లలు కూడా కంటి చూపుకు కానీ హెయిర్ గ్రోత్కి కానీ ఇలా ఆకుకూరలు ఎక్కువ తినడం వల్ల చాలా మంచిది. ఆకుకూరనైతే ఇలా చిన్న చిన్న కట్ చేసి పెట్టానండి. కడిగిన తర్వాత ఒక చిల్లు గిన్నెలు వేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న లోపు మనకు పెసరపప్పు కూడా నానుతుందండి. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకున్నాను. అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసానండి. అదే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు. మనకు కొద్దిగా శనగపప్పు మినపప్పు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసానండి ఒక పది దాకా. అవి కూడా కొంచెం వేగిన తర్వాత నేనైతే ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. బాగా లావుది ఉల్లిపాయ తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. కట్ చేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసి అందులో వేసేసి ఫ్రై చేస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉల్లిపాయలు అయితే ఫ్రై అవ్వాలండి. మనకి మరీ మెత్తగా కాకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే సరిపోతుందండి. అవి అక్కడక్కడ తింటూ ఉంటే క్రంచీగా ఉంటాయి ఉల్లిపాయ అనేది. వెల్లుల్లి వేయడం వల్ల కూడా ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి తోటకూర అయితే. ఇలా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఆకుకూరలు అనేది. ఇలా కొద్దిగా పసుపు వేసానండి. పసుపు వేసిన తర్వాత మనం కలుపుకోవాలి కొంచెం. పసుపు వేసిన తర్వాత కలిపిన తర్వాత పెసరపప్పు అయితే వాటర్ అంతా వంపేసి పెసరపప్పు వేసుకోవాలండి. ఆయిల్లోని మనం ఫ్రై చేయాలండి. పెసరపప్పుని వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరమే లేదండి. ఆ మగ్గుతుందండి పెసరపప్పు అనేది మనకి. ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల క్రంచీగా ఉంటుంది. అక్కడక్కడ మనం తినేటప్పుడు తోటకూరలో తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఈ పెసరపప్పు ప్లేస్లో వచ్చేసి కందిపప్పు కూడా తీసుకోవచ్చు అండి. కానీ కందిపప్పు అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించి వేసుకోవాలి. పెసరపప్పు అయితే మనకు చిన్నగా ఉంటుంది, తొందరగా వేగుతుంది కదా. ఆయిల్లోనే ఫ్రై అయింది చూడండి. మూత అయితే పెట్టేసి ఒక్క టూ మినిట్స్ అయితే ఉంచేసానండి. ఉంచిన తర్వాత మనకు ఆ ఆవిరికి అనేది పెసరపప్పు అనేది మగ్గుతుందండి. చూడండి, పెసరపప్పు అయితే బాగా వేగింది కదా. ఇలా మనం అడుగంటకుండా పెసరపప్పు అడుగంటుతుందండి. అడుగంటకుండా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి పెసరపప్పుని.
ఇలా నాకైతే ఆల్మోస్ట్ వేగిందండి. ఇప్పుడైతే మొత్తం పెసరపప్పునైతే పక్కకు సైడ్కి పెట్టేసి మిడిల్ అయితే గుంతలాగా పెట్టేసేయండి. పెట్టేసి ఇప్పుడైతే తోటకూర కట్ చేసి పెట్టుకున్నాం కదా, తోటకూర వేయాలండి. తోటకూర వేసి ఇది వచ్చేసి మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. తోటకూర అనేది మనకు ఆకుకూర ఓ ఇంత పెట్టినా కూడా అంత అవుతుంది కదండి, మగ్గుతే కన్నా తొందరగా తొందరగా కూడా మగ్గుతుందండి. ఇది వచ్చేసి ఐదు నిమిషాల్లో చేసేయచ్చండి కర్రీ మాత్రం, చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. చూడండి ఆకుకూర పెట్టేశాను. పెట్టేసి బాగా కిందిది పైకి పైది కిందిది అన్నామంటే కనుక ఈజీగా మగ్గుతుందండి ఆకుకూరలు ఏదైనా సరే. దానితో ఇది మా మిద్దె తోటలో కాసినది కాబట్టి ఇంకా లేతగా ఉంది, చాలా ఫ్రెష్గా ఉందండి, తొందరగా మగ్గిపోయిందండి ఆకుకూర అయితే. ఇలా ఆకుకూరలు రకరకాల పప్పులు పెట్టి చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మనకు ఆకుకూర తినను అనుకోకుండా ఏది సతాయకుండా ఈజీగా తినేస్తారు. చూడండి మూత పెట్టేశాను కదా, ఒక్క రెండు సెక్ రెండు నిమిషాలు అయితే ఉంచాను. ఉంచిన తర్వాత ఆ మూత ఉండే ఆవిరికి మగ్గిందండి ఆకుకూర అయితే బాగా మగ్గింది చూడండి. మనకి మనం చిన్న చిన్న కాడలు కూడా వేసుకున్న తొందరగా మగ్గుతుందండి తోటకూర వచ్చేసి. నేనైతే బాగా మగ్గిందండి. ఇప్పుడైతే మొత్తము ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయింది ఆకుకూర అనేది మొత్తం. పెసరపప్పు కూడా బాగా మెత్తగా ఉడికింది చూడండి. మనం వాటర్ అనేది వేయలేదు కానీ ఆ ఆవిరికే ఉడికింది. మనం ఎప్పుడైనా ఆకుకూరలు చేస్తున్నామంటే లాస్ట్లో సాల్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల వాటర్ అనేది ఊరుతుంది కదా ఎక్కువ, అందుకనేసి లాస్ట్ వేసామంటే సరిపోతుంది. నేనైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. అలాగే ఒక్క స్పూన్ వచ్చేసి కారం వేసానండి. ఆకుకూరలు ఎప్పుడైనా సరే కారం ఎక్కువ పట్టవండి, అందుకనేసి చూసి వేసుకోవాలండి మనము ఆకుకూరలు చేసేటప్పుడు. చూడండి సాల్ట్ వేయడం వల్ల వాటర్ వచ్చేసింది చూడండి. మళ్ళీ ఉడికిన తర్వాత కొద్దిగా అయితే ధనియాలు జీలకర్ర ఫ్రై చేసి నా పొడి అయితే వేసేసానండి. అంతేనండి, ఇంకా తోటకూర అయితే రెడీ అయిపోయిందండి. ఈజీ ఐదు ఐదు నిమిషాల్లో చేసేయచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి జొన్న రొట్టె కానీ చపాతీ కానీ రైస్ లేక కానీ దేనికైనా చాలా బాగుంటుందండి. ఒట్టి తినే వాళ్ళైతే కానీ అలాగైనా ఒట్టిదైనా ఆకుకూర తినేయచ్చండి, అంత టేస్ట్ ఉంటుంది. పెసరపప్పు వేసాం కదా ఇంకా కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి నేనైతే ఈరోజు జొన్న రొట్టె ప్రిపేర్ చేశానండి తోటకూర వేపుడికైతే. ఇలా రొట్టె పైన వేసుకొని తింటే కనుక చాలా టేస్ట్ ఉంటుందండి. మేము చిన్నప్పుడైతే ప్లేట్ కూడా యూజ్ చేసేవాళ్ళం కదా, ఇలా చేతి పైన పెట్టుకొని రొట్టె తినేసేవాళ్ళం అండి. ఏదైనా సరే పప్పు కానీ కూర కానీ పెట్టుకొని ఇలా మధ్యలో పెట్టుకొని తినేవాళ్ళము. అందుకనేసి మా అమ్మాయి అడిగింది, నేను ఇలా పెట్టేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆకుకూర మనము రొట్టె ఒకటి తిన్నా కూడా ఆకుకూర ఇంత తిన్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఓకేనండి, అంతే సింపుల్ అండ్ ఈజీగా తోటకూర పెసరపప్పు వేపుడైతే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో కూడా. Thank you for watching. Bye అండి.